కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మనశ్శాంతి, సుఖమైన దాంపత్య జీవనం, వ్యవహార వృద్ధి, చల్లని ప్రదేశాలు, దేవతా స్థలాలు, దేవతా ఆరాధన, మాతృ సౌఖ్యం, సోదర సోదరీలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచారములు చంద్రుని యొక్క శుభస్థితి వలన అనుకున్నటువంటి యొక్క పనులు ఎంత వ్యతిరేకమైనా కానీ ఎంత కష్టమైనా కానీ కాగలవు. శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహార వ్యాపారములు మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. అందరూ సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి ధనలాభం కలిగేటువంటి గ్రహస్థితి కలదు. వృత్తిలో కానీ వ్యవహార వ్యాపారములో కానీ మంచి లాభాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ధన రాబడి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి ఈరోజు కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. ఇతర రంగముల వారు అనగా టైలరింగ్, మగ్గం, fashion designing, fabrication, house interior ఇత్యాది యొక్క రంగం వారికి మరియు మెడికల్, న్యూట్రిషన్, డైటింగ్ ఇత్యాది మెడికల్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి గ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి గ్రహస్థితి మామూలుగా ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Germany, Dubai, Singapore, Malaysia, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి కొద్దిగా బాగోలేదు కాబట్టి గురు మరియు శుక్ర గ్రహాలకు పూజ జరిపించి శనగలు మరియు బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు రాగలవు. మరి కాబట్టి ఈ రాశి వారందరూ శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.